ఓకేనా?
జై శ్రీరామ్. నిన్న రాత్రి తిరుమలలో జరిగిన ఘటన చాలా శోచనీయము, చాలా బాధాకరం. అసలు మనం మాటలు కూడా వ్యక్తం చేయలేని విషయం అనమాట. ఎంతో పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ప్రాప్తి కోసం, మన ధర్మం కోసం మనం పోరాడే దీనిలో అందరూ భక్తులు వెళుతున్నదిలో ఒక ఆమెకి ఊపిరి ఆడక ఆమెను బయట తీసుకురావడానికి ప్రయత్నించేదిలో కొన్ని భక్తులు, వేల మంది భక్తులు ముందరకు వచ్చి తొక్కిసలాటలో దాదాపుగా 6 మందిపై చనిపోయినారు. ఇది చాలా శోచనీయం. అసలు మనం మాటల్లో కూడా వ్యక్తపరచలేని బాధాకరమైన విషయం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా మన ప్రభుత్వాలు కానీ, మన పోలీసు యంత్రాంగం కానీ, అక్కడ ఉన్న సెక్యూరిటీ కానీ చూసుకునేసి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చేయాలని కోరుకుంటున్నాం అన్నమాట.
నా పేరు రామ్మోహన్, విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులుగా బాధ్యత నిర్వహిస్తుంటాను. జనవరి 5న విజయవాడలో హైందవ శంఖారావం అనే పేరుతో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ హైందవ శంఖారావం వివిధ క్షేత్రాలను కలుపుకొని భారీ బహిరంగ సభ నిర్వహించింది. ఈ భారీ బహిరంగ సభకు రాష్ట్ర నలుమూలల నుండి మన దీక్ష ఆలయాల రక్ష అను నినాదాలు చేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా జన సందోహంతో విజయవాడ మొత్తము కాషాయమయమై జనసంద్రముల మునిగిపోయింది. ఈ భారీ బహిరంగ సభకు విజయవంతం చేసినటువంటి హిందూ బంధువులందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జాతీయ స్థాయిలో జరిగే విధంగా ఈ విశ్వ హిందూ పరిషత్ నిర్ణయం తీసుకుంటుందని తెలియజేస్తున్నాము. ఈ హైందవ శంఖారాన్ని విజయవంతం చేసినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు సోంపల్లి సురేష్ బాబు, విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శిని. మన దీక్ష దేవాలయాల రక్ష అనే నినాదంతో విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ జాతీయ ఉద్యమం లేవనెత్తింది అనమాట. మన ఆలయాలు అనేది మన దేశ సంస్కృతికి, మన నాందికి ప్రతీక అనమాట. ఈ ఆలయాల రక్షణ జరిగితేనే మన సంప్రదాయము, మన ధర్మాలు కాపాడుతున్నది. మన ధార్మిక సంస్థలు, మన పెద్దలు, మన పూజ్యులు, సనాతన ధర్మ పెద్దలు, సన్యాసులు, సంతతులన్నీ కలిసి ఈ పోరాట ఉద్యమానికి నాంది పలికినారనమాట. జనవరి 5 విజయవాడలో జరిగిన హైందవ శంఖారావానికి ఎంతోమంది సాధు సంతతులు వచ్చినారన్నమాట. దాదాపు 200 మంది సాధువులు వచ్చినారు. చిన్నజీయర్ స్వామి దగ్గర నుంచి గణపతి సచ్చిదానంద స్వామి వీళ్ళంతా మార్గ ఉద్దేశంతో మన దేవాలయాలు ప్రభుత్వ హస్తాల నుంచి బయటపడిన రోజే మన ధర్మం కాపాడుతునేసి వాళ్ళు నివేదిక ఇచ్చినారనమాట. ఈ నివేదికలో వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏమంటే 77 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా కూడా గవర్నమెంట్ హైకోర్టు, supreme court 12, 25, 26 article ప్రకారం మన ధర్మాల్ని, మన హిందూ దేవాలయాన్ని మనమే పరీక్షలని చెప్పినా కూడా మన ప్రభుత్వాలు మన ఆలయాల్ని విడుదల చేయడం లేదు. ఈ విడుదల కోసం ఈ పెద్ద నాంది జాతీయ ఉద్యమం లేవనెత్తిందనమాట. ఈ జాతీయ ఉద్యమంలో ఎంతోమంది మార్గోద్దేశం చేశారన్నమాట. మన కేంద్రీయ పెద్దలు దగ్గర నుంచి సాధు సంత నుంచి ఈ మార్గోద్దేశం చేసి ఈ జాతీయ ఉద్యమానికి నాంది పలికినారన్నమాట. ఈ నిప్పు కణిక ఎలా ఉందంటే ఆరకుండా ఈ జాతీయ ఉద్యమం దేవాలయాలు ప్రభుత్వ కబంధ హస్తాలకి బయటపడేంత వరకు మన పోరాటం సాగుతుందనేసి కోరుకుంటున్నాం అనమాట. జై శ్రీరామ్.